Doctor NTR Health Sciences University, Vijayawada ముఖ్య ప్రకటన. విజయవాడ, October 5, 2025. Doctor NTR Health Sciences University, Doctor NTRUHS తాజా ప్రకటనలో 2025-26 విద్యా సంవత్సరానికి గాను ఎంబీబీఎస్ ప్రవేశాలపై ముఖ్యమైన రాయితీ నిర్ణయం తీసుకుంది. యూనివర్సిటీ విడుదల చేసిన ప్రకటన ప్రకారం, రాష్ట్ర కోటా అంటే స్టేట్ కోటా ద్వారా ప్రభుత్వ మెడికల్ కళాశాలల్లో ఎంబీబీఎస్ కోర్సులో ప్రవేశం పొందిన తర్వాత అదే కళాశాలలో ఆల్ ఇండియా కోటా అంటే ఏఐక్యూ ద్వారా మళ్లీ చేరిన విద్యార్థులకు యూనివర్సిటీ ఫీజు ₹10,600 మినహాయింపు అంటే ఎగ్జెంప్షన్ ఇవ్వబడిందని తెలిపింది. ఈ రాయితీ కేవలం ప్రభుత్వ మెడికల్ కళాశాలలకు మాత్రమే వర్తిస్తుందని యూనివర్సిటీ స్పష్టం చేసింది. ఈ రాయితీ పొందదల్చిన విద్యార్థులు తమ కళాశాల ప్రిన్సిపల్కు అభ్యర్థన పత్రంతో పాటు రాష్ట్ర కోటా మరియు ఆల్ ఇండియా కోటా ద్వారా పొందిన రెండు అడ్మిషన్ ఆర్డర్ ప్రతులను సమర్పించాల్సి ఉంటుందని సూచించింది. ఈ నిర్ణయం రాష్ట్ర ప్రభుత్వ ఆరోగ్య, కుటుంబ సంక్షేమ శాఖ కార్యదర్శి 2025 అక్టోబర్ 4న ఇచ్చిన ఆదేశాల ప్రకారం అమలులోకి వచ్చింది. Doctor V Radhika Reddy, Registrar, Doctor NTR Health Sciences University, Vijayawada. గమనిక: ఈ రాయితీ డాక్టర్ ఎన్టీఆర్ యూనివర్సిటీకి అనుబంధిత ప్రభుత్వ మెడికల్ కళాశాలలకు మాత్రమే వర్తిస్తుంది.